అందరికీ నమస్తే అండి. సోషల్ మీడియాలో ఎవరైనా సరే అంబటి రాంబాబు గురించి ఎవరైనా ఏదైనా మాట్లాడితే ప్రెస్ మీట్ పెట్టి మరీ ఏడుస్తాడు. మామూలుగా కాదు. నన్ను బూతులు తిడుతున్నారు, నా కుటుంబాన్ని తిడుతున్నారు, నేను ఏ తప్పు చేశాను, నన్ను తెలుగుదేశం వాళ్ళు ట్రోల్ చేస్తున్నారు, జనసేన వాళ్ళు ట్రోల్ చేస్తున్నారు అని చెప్పేసి అని ఊరికే ప్రెస్ మీట్ పెట్టి ఏడ్చేస్తాడు. నేను అటు నుంచి మళ్ళీ ఒక కొత్త పాఠం పట్టుకున్నాడు. ఏంటంటే గేమ్ చేంజర్ ఈవెంట్ తర్వాత ఇంటికి వెళుతూ ఒక ఇద్దరు యువకులు చనిపోయారు. అది చాలా బాధాకరమైన విషయం. దాన్ని ఇప్పుడు రాజకీయం చేయాలని చెప్పేసి అని పని కట్టుకొని నిన్నటి నుంచి ప్రెస్ మీట్లు, అది కాకుండా తను పెట్టుకున్న యూట్యూబ్ ఛానల్లో అప్పుడే 2 వీడియోలు రిలీజ్ చేసేసాడు. దీని అంతటికీ కారణం పవన్ కళ్యాణ్ గారు, రామ్ చరణ్ గారే. వాళ్ళే బాధ్యత వహించాలి, ఆ కుటుంబానికి నష్టపరిహారం ఇవ్వాలి, బాగానే ఉంది. కానీ ఇక్కడ విచిత్రం ఏంటంటే మన పుష్ప సినిమా రిలీజ్ అప్పుడు సంధ్యా థియేటర్ దగ్గర తొక్కిసలాటలో ఒక మహిళ చనిపోయింది. ఆ మహిళ చనిపోయినప్పుడు అక్కడ ప్రభుత్వం అల్లు అర్జున్ గారి పైన చర్యలు తీసుకుంటే ఇదే అంబటి రాంబాబు ఏమని మాట్లాడారు అనుకుంటున్నారు? అసలు అల్లు అర్జున్ తప్పేమీ లేదు, అదొక యాక్సిడెంట్, అనుకోకుండా జరిగిన సంఘటన, దానికి అల్లు అర్జున్ గారిని ఎలా బాధ్యుని చేస్తారో కావాలని చెప్పేసి ఇక్కడి నుంచి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కుట్ర పన్ని అక్కడ అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేయించారని చెప్పేసి మాట్లాడి పోరంబాబు. ఇవాళ ఏమని మాట్లాడుతున్నారండి? మీరు ఈవెంట్ పెట్టారు, మీరు ఆ ఈవెంట్ పెట్టకపోతే వాళ్ళిద్దరు అక్కడికి వచ్చేవాళ్ళు కాదు, కాబట్టి వాళ్ళిద్దరు మరణానికి కారణం మీరే అని చెప్పేసి మాట్లాడుతున్నారు. మరి ఇందుకు కాదు నిన్ను తిట్టేది, అవునా? శవరాజకీయాలు చేయాలంటే మొట్టమొదట ఉంటుంది. ఇగో చూడండి, కావాలంటే ఇగో నేను ఏకంగా మా ఈశ్వర్ గారు ఏకంగా ఒక డిబేటే పెట్టేసాడు దీని గురించే. ఆడితో ఒక విచిత్రమైన గోల, ఎప్పుడు పిచ్చగోలే. ఒక 10 ప్రశ్నలు అంటాడు. మొట్టమొదటి ప్రశ్న ఏదైతే ఉంటుందో చివరి 10వ ప్రశ్న కూడా అదే ఉంటుంది. అర్థం ఒకటే, అటు తిప్పి ఇటు తిప్పి అదే అడుగుతాడు 10 ప్రశ్నల కింద. కనీస నాలెడ్జ్ ఉండదు. పైగా జర్నలిస్టులుగా యాంకర్లుగా చాలామంది అయిపోతారు. సేమ్ అక్కడ కూడా అంతే. అల్లు అర్జున్ విషయంలో వీళ్ళంతా కూడా అల్లు అర్జున్ తప్పు ఏమీ లేదు, దానికి కారణం పవన్ కళ్యాణ్ గారే, కావాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు అల్లు అర్జున్ అరెస్ట్ చేయించారని చెప్పేసి మాట్లాడారు. ఏ సంబంధం లేకపోయినా సరే ఆయన 27 రోజుల తర్వాత స్పందిస్తే దాన్ని కూడా వక్రీకరించేశారు. ఇగో ఇప్పుడు కూడా మళ్ళీ సేమ్ అదే శవ రాజకీయాలు. ఇది కాదు మిమ్మల్ని తిట్టేది. ఇంకా చూపిస్తాను చూడండి, అంబటి రాంబాబుట ఇది ఒక లైవా. ఇంకా కొంతమంది పోరంబొగ్గాన్ని తీసుకొచ్చారు డిబేట్లు పెట్టి, అంటే వాళ్ళతో మాట్లాడుతాను అనమాట. ఇదిగో ఈయన పేరు అడ్వకేట్ బాల, ఫ్యాన్స్పై పవన్ మనసులో ఫీలింగ్ ఏంటంటే అని చెప్పేసి అని ఆయన ఒక విశ్లేషణ చేసుకొచ్చేసాడు. తర్వాత పవన్ పరిగెత్తకుండా ప్రతిపక్షంపై పోస్టులు పెడితే ఎలా, ఎవడో ఈశ్వరే. తర్వాత చొక్కాలు చించుకొని రోడ్డును పడండి, ఫ్యాన్స్కు సేన అని చెత్త మెసేజ్ అని చెప్పేసి అని ఈశ్వర్ గారు మాట్లాడుతున్నారు. పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన సందర్భం వేరు, కానీ ఇక్కడ వాగేది వేరే. అదే మన జగన్మోహన్ రెడ్డి అయితే తన అభిమానులకి, తన కార్యకర్తలకి మీరు ప్రతి ఒక్కరిని అమనాభూతులు తిట్టండి అని చెప్పేసి అని మాట్లాడుతాడు. తర్వాత మళ్ళీ మావోడే ప్రాణాలు తీసో పరామర్శించవా, వెళ్ళి పావలా బిజినెస్ చేసుకో, ఊరి అమ్మాయి బైక్ స్టంట్లు చేయమంటావా, నువ్వు మనిషివేనా, ఆ ఇద్దరు మృతికి కారణం నువ్వే, కారుమూరి వెంకటరెడ్డి. సింహానికి పవన్కి ఉన్న తేడా, ఈడు ఒక అరకోటి మేధావి కోసం, ఆడు ఒక అరమేధావులంతా కూడా.
వాళ్ళని ఏ పిచ్చి కొట్టాలో తెలియదు అసలు. ఒక ఇద్దరు వ్యక్తులు చనిపోతే దాన్ని రాజకీయంగా చేసి ఎన్ని రకాలుగా మాట్లాడుతున్నారు చూసారా? కొన్ని ఆ ఈవెంట్లో జరగల, ఏ తొక్కిసలాటో జరిగిందని చెప్పేసి అంటే అది వేరే. మార్గ మధ్యంలో రోడ్డు ప్రమాదానికి గురైతే దాన్ని కూడా తీసుకొచ్చి రాజకీయం చేసేసి వీళ్ళు చేసే చెత్త విశ్లేషణ. ముఖ్యంగా మా అంబటి రాంబాబు, నీకు అంత వయసు వచ్చింది అంబటి రాంబాబు, అంత వయసు వచ్చింది, నువ్వు మంత్రిగా చేసేవు, సుదీర్ఘకాలం పాటు రాజకీయాల్లో కొనసాగుతున్నావు. నువ్వు దేని గురించి మాట్లాడాలి, మనం ఎలా మాట్లాడాలనేది ఇవాళ కూడా నీకు క్లారిటీ లేకపోతే మరి నిన్ను తిట్టరా? ఎందుకు తిట్టరు మరి? అల్లు అర్జున్ విషయానికి వచ్చేటప్పటికేమో అల్లు అర్జున్ తప్పులేదన్నారు, వీళ్ళంతా అదే అన్నారు. ఎందుకు? పవన్ కళ్యాణ్ గారి పైన విషం కాకడానికి. ఇక్కడికి వచ్చేటప్పటికి ఘటన వేరే, సంఘటన వేరే. సంధ్యా థియేటర్ దగ్గర జరిగిన తొక్కిసలాటకి మొన్న జరిగిన రోడ్డు ప్రమాదానికి ఎక్కడా పొంతన లేదు, రెండు వేరు వేరు సంఘటనలు. అయినా సరే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి రామ్ చరణ్ గారికి ఆపాదించేసి వాళ్ళ వాళ్ళే చనిపోయారని చెప్పేసి అని తీసుకెళ్లే ప్రయత్నం. ఇది కాదు మిమ్మల్ని తిట్టేది. జగన్మోహన్ రెడ్డి గారు, మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, మీరు ఈ శవరాజకీయాలు చేయడం ఆపకపోతే మీకు నెక్స్ట్ టైము ఇప్పుడు మీకు వచ్చిన 11 స్థానాలు కూడా ఉండవు. ఇప్పుడు ఏదైతే మీరు ఒక 11 మంది గెలిచారో నెక్స్ట్ టైం వాళ్ళు కూడా గెలవరు. ఏం మాట్లాడుతున్నారు, ఒక్కడికి క్లారిటీ ఉండదు. అంబటి రాంబాబు ఛానల్స్లో అప్పుడే ఒక రెండో మూడో వీడియోలు వదిలేసాడు ఈ సంఘటనకు సంబంధించే. నష్టపరిహారం ఒక్కొక్కరికి 2 కోట్లు ఇవ్వాలంటే బాగానే ఉంది. మీరు కూడా రాజకీయాల్లోనే ఉన్నారు, కదా, మీ పార్టీ తరఫు నుంచి ఏమైనా ప్రకటించవచ్చు కదా. అప్పుడే వైసీపీ నాయకులు కొంతమంది వెళ్ళిపోయారు అప్పుడే అక్కడికి వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించడానికి. మంచి పద్ధతి, మేమేం తప్పు పట్టట్లా. ఆ చనిపోయిన వ్యక్తుల కుటుంబ సభ్యుని పరామర్శించడం అనేది మంచి పద్ధతి, ఎవరు తప్పు పట్టట్లా. అలాగే రాష్ట్రంలో రోజు రోడ్డు ప్రమాదాలు చాలామంది చనిపోతున్నారు, వాళ్ళ ఇంటికి ఎందుకు వెళ్ళట్లా? ఇక్కడ మనం పవన్ కళ్యాణ్ గారి పైన రాజకీయం చేయాలి కాబట్టి వాళ్ళ కుటుంబ సభ్యులు పరామర్శించారు తప్పితే మీకు వాళ్ళ కుటుంబ సభ్యుల పైన ప్రేమ, లేదంటే వాళ్ళు చనిపోయారని చెప్పేసి మీకు ఏమైనా బాగుందా? అరే ఎందుకు ఊరికే ఈ పనికిమాల రాజకీయాలని అడుగుతున్నావు? ఇంకా రాష్ట్రంలో వేరే టాపిక్ లేనట్టు ఈ అంబటి రాంబాబు అయితే మరీ దరిద్రం, మరీ దారుణం, పూర్తిగా సినిమా విశ్లేషకుడిగా మారిపోయాడు. మాట్లాడితే అల్లు అర్జున్, రామ్ చరణ్, జూనియర్ ఎన్టీఆర్, పవన్ కళ్యాణ్, ఈ నలుగురు పేర్లే. ఎప్పుడు మాట్లాడినా వాళ్ళ నలుగురు గురించే మాట్లాడతాడు. అది కాదయా, నువ్వు మంత్రివి, నువ్వు రాష్ట్రానికి మంత్రిగా చేసేవు, నీకు శాఖ ఏడిసి వచ్చింది, ఆ శాఖకు సంబంధించి మీ హయాంలో ఏం జరిగింది ఏంటనేది పూర్తి వివరాలు చెప్పాయా? ఎలాగ అనిల్ కుమార్ యాదవ్ ఎలాగ ఏళ్ళాడు? ఒకవేళ అనిల్ కుమార్ యాదవ్ని అడిగారు అనుకో, నేను మంత్రిని కాదు నాకు ఏమీ తెలియదు అంటాడు. కానీ కనీసం 3 ఏళ్ళు మంత్రిగా చేసావు కదయ్యా, అదన్నా చెప్పమంటే నాకు తెలదంటాడు. అంబటి రాంబాబుని అడిగితే నాకు తెలియదు, అసలే అవగాహన లేదంటాడు. మరి మంత్రులుగా చేసి మనం ఏం పీకేమని చెప్పేసి అని కనీసం జనానికి అదన్నా చెప్పండి, ఇదిగో నా శాఖ ఇది, నేను మంత్రిగా చేశాను, నేను మంత్రిగా ఉన్నప్పుడు పలానా పలానా ప్రాజెక్టులు చేసాము, ఏదో ఒకటి కనీసం మీ శాఖల గురించి చెప్తే కదా జనానికి కాస్త అవగాహన వచ్చేది. ఎంతసేపు అల్లు అర్జున్, పవన్ కళ్యాణ్, రామ్ చరణ్ అంటే అయ్యే తగలాడుతున్నాయి ఇక్కడ. ఎప్పటికీ కూడా మెజారిటీ రాష్ట్రంలో ఉన్న ప్రజలకి ఏ శాఖ ఎవరిది, ఏ శాఖ ఎవరు చేశాడని కూడా తెలియదు మీ హయాంలో అయితే.
అది చెప్పే ప్రయత్నం చేయండి కొద్దిగా. మీరు చెప్పితే ప్రజలకు వస్తే అవగాహన అనేది వచ్చింది. అదే అది లేదు, మనం అది చెప్పం. మనకు కావాల్సింది కాంట్రవర్సీ. అల్లు అర్జున్ గురించి పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారు, పవన్ కళ్యాణ్ గారు అల్లు అర్జున్ గురించి ఏమన్నాడు, వాళ్ళ కుటుంబాల గురించి చిచ్చు ఎలా పెట్టేయాలి, మనం ఏ విధంగా రాజకీయాలు చేసేయాలి, ఏ విధంగా పబ్బం గడిపేసుకోవాలని చెప్పేసి ఆతృత తప్పితే ఈ వార్తల్లో ఒక్కటైనా సరే వాస్తవం ఉందా అసలు? పనికి మన సొల్లుగాలి కాకపోతే వీళ్ళంతా సొల్లుగాలి కదా ఇలా. అసలు జరిగిన సంఘటనకే మీరు మాట్లాడే మాటలకి ఎక్కడైనా సంబంధం ఉందా అసలు? ఏమైనా ఉందా? కనీసం అవగాహన ఉండదు, ఏముండదు, దేని గురించి మాట్లాడుతున్నాం, ఎందుకు మాట్లాడుతున్నాం అని. పైగా ఎవడైనా ఏమైనా మాట్లాడితే ఇదే సాక్షులు ఏమైనా డిబేట్లు పెట్టారో తెలుసా, మమ్మల్ని తిట్టేస్తున్నారు, మమ్మల్ని కొట్టేస్తున్నారు అంటారు. ఇలా చేసే పనికి మళ్ళీ వారం విశ్లేషణలు ఈ విధంగా ఉంటాయి. మరి ఈయన ఎందుకు తీసుకొస్తున్నారో తెలియదు. వీడు అత్యంత దారుణంగా మాట్లాడతాడు వీడు. ఈయన ఒకడు ఇంక ఈశ్వర్ అయితే చెప్పుకోవాల్సిన. జగన్మోహన్ రెడ్డిని 11 స్థానాలకే తీసుకొచ్చేయడంలో ప్రధాన ముఖ్య పాత్ర పోషించాడు అప్పట్లో. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వీళ్ళు పెట్టే లైవ్లు ఎంత దారుణంగా ఉండే అనుకుంటున్నారు? ఆ లైవ్లు కానీ, వీళ్ళు మాట్లాడే భాష కానీ, లేదంటే వాళ్ళు పెట్టే తమ్నెల్స్ కానీ. ఒక మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి నేను చాలా సందర్భాల్లో చూపించా, ఇక్కడ చూపించలేను, కానీ ఎంత దారుణంగా తమ్నెల్స్ పెట్టి విశ్లేషణ చేసేవాళ్ళంటే అంత దారుణంగా పెట్టి విశ్లేషణ చేసేవాడు. ఇకనైనా సరే జగన్మోహన్ రెడ్డి ఇవన్నీ తెలుసుకోకపోతే నీకు ఆ 11 కూడా రావు, బాగా గుర్తుపెట్టుకో. నిన్ను పాతాళానికి తొక్కేస్తారు మొత్తానికి, గుర్తుపెట్టుకో. విజయసాయిరెడ్డి గురించి వచ్చిన వార్త. కాకినాడ నుంచి సాండూరు దాకా విజయసాయిపై ఈడీ ప్రశ్నల వర్షం. కాకినాడ డీల్పై సుదీర్ఘ విచారణ. అనూహ్యంగా సాండూరు పైన కూడా ప్రశ్నలు. పెట్టుబడులు ఎక్కడివని ఆరా, తెలియదు గుర్తులేదని దాటవేత. A2గా ఆడిటర్గా ఉంటూ తెలియదంటే ఎలా అని ఈడీ ప్రశ్న. పోర్టు సెజ్జలపైన సూటిగా ప్రశ్నలు. అవసరమైతే మళ్ళీ పిలుస్తామన్న ఈడీ. ఏది అడిగినా తెలియదని అంటారండి వీళ్ళు. జగన్మోహన్ రెడ్డి కేసులో జగన్మోహన్ రెడ్డి A1 అయితే ఈయన A2. Jaganmohan Reddy తర్వాత ఈ పనోడే ఆ దోపిడీలో ఇది ఆ 43,000 కోట్ల రూపాయలు ఏదైతే జప్తు చేసారో, రాజశేఖర రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ప్రజల సొమ్ము దాదాపుగా 1 లక్ష కోట్లు తినేశారని చెప్పేసిన అభియోగాలు ఏవైతే ఉన్నాయో ఆ కేసుల్లో దాదాపు ఒక 33 ఎన్నో ఉన్నాయి ఈడీ సిబిఐ కేసులు కలిపి. ఆ కేసుల్లో విజయసాయిరెడ్డి A2. ఆ కేసులకు సంబంధించి ఏదన్నా అడిగితే నాకు తెలియదు గుర్తులేదు అంటాడంట. దోచేసిన దోపిడీ ఆ విధంగా ఉంటుంది. పైగా నిన్న ప్రెస్ మీట్ పెట్టి పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఈయన కూడా ఒకసారి చదివిన పెత్తంతో ఏమని మాట్లాడుతున్నారు. కాకినాడ సీపోర్టు సెజ్లో వాటాలను బలవంతంగా లాగేసుకున్న కేసులో వైసీపీ రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డిని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ ఈడీ అధికారులు సుదీర్ఘంగా ప్రశ్నించారు. కాకినాడకే పరిమితం కాకుండా జగన్ అక్రమాస్తుల కేసులో కీలకమైన సాండూరు పవర్లో పెట్టుబడులపైన ప్రశ్నలు సంధించారు. అనూహ్యంగా సాండూరు కేసు తెరపైకి రావడంతో విజయసాయి అవాక్కైనట్లు తెలిసింది. కాసేపు ఆగి తెలియదు గుర్తులేదు అని బదులిచ్చినట్టు సమాచారం. విశ్వసనీయ సమాచారం ప్రకారం ఏం జరిగిందంటే అని చెప్పేసి మిగిలిన వారి తర్వాత చదువుతాం. షాక్ అయిపోయాడు దెబ్బకి. అలా ఉంటాయి వెళ్తారు.